ఈరోజు మన పక్కనే ఉన్న వాళ్ళు, ఈరోజు మనతో నడిచిన వాళ్ళు, ఈరోజు మనతో కలిసి నవ్విన వాళ్ళు రేపు ఉంటారనే హామీ లేదు. ఈ మాట వినడానికి కష్టంగా ఉన్నా ఇదే తప్పించుకోలేని నిజం. మనం ఈరోజు కళ్ళు తెరిచి పొద్దునే నిద్రలేచి ఈ లోకాన్ని మరోసారి చూడగలుగుతున్నామంటే అది సాధారణమైన విషయం కాదు. అది దేవుడు మనకిచ్చిన మరో శ్వాస, మరో అవకాశం, మరో రోజు. ఈ రోజు ఒక క్షణం ఆగి ఆలోచించండి. ఈ శ్వాసని మనకిచ్చిన ఆ దేవుడికి, మౌనంగా మనల్ని భరిస్తున్న ఈ భూమాతకి, మన కోసం తమ జీవితాన్ని త్యాగం చేస్తున్న తల్లిదండ్రులకి మనసారా ఒక్కసారి అయినా కృతజ్ఞతలు చెప్పామా? నిన్న వరకు మనతో ఉన్న మనిషి ఈ రోజు కేవలం ఫోటోగా మారిపోయాడు. మనము వెళ్ళి చూసేది వాళ్ళ ముఖం కాదు, వాళ్ళ జ్ఞాపకాలు మాత్రమే. అప్పుడు అర్థమవుతుంది, మనము చనిపోయాక అభిమానించడం మొదలు పెట్టడం కాదు, మనము ఉన్నప్పుడే అభిమానంగా పలకరించాలి. చనిపోయాక క్షమాపణలు ఎందుకు? ఉన్నప్పుడే మంచిగా పలకరించలేమా? మన జీవితాల్లో ఎందుకు ఇన్ని గొడవలు, ఎందుకు ఇన్ని మనస్పర్ధలు? చిన్న మాట కోసం జీవితాంతం దూరం అవుతామా? ఈ గొడవలు మనకు ఏమిస్తున్నాయి? రాత్రి నిద్రనా, మనసుకు శాంతినా? లేవు కదా. మిగిలేది మనసులో భారమే, కళ్ళలో చెప్పలేని బాధే. అలా మనమే మన శత్రువులైపోతున్నాం. మనశ్శాంతిగా బ్రతకడం ఒక కళ, అది ప్రతి ఒక్కరికి రాదు. ఎదుటి మనిషిని చూసి నవ్వండి, నవ్వించండి, ఒక మంచి మాట మాట్లాడండి, ఒక్కసారి పలకరించండి. ఇవే మన గొప్పతనానికి గుర్తులు. పెద్దవాళ్ళం అవ్వడం అంటే డబ్బు కాదు, హోదా కాదు, మనసు పెద్దదిగా ఉండడమే. ఈరోజు మన అమ్మా నాన్న ఉన్నారు, మన కోసం ఆలోచించే మనుషులు ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పుడే విలువ తెలుసుకుందాం. లేని రోజున ఏడ్చి ఏం లాభం? ఒక్కసారి వెళ్ళి అమ్మను హత్తుకోండి, ఒక్కసారి నాన్నని మనసారా పలకరించండి. ఈ ఒక్క క్షణం వాళ్ళ జీవితానికి వెలుగు కావచ్చు. మన జీవితం చాలా చిన్నది, మనస్పర్ధలకు అంత విలువనివ్వద్దు. ప్రేమించండి, క్షమించండి, నవ్వించండి. మనము రేపు ఉంటామో లేమో తెలియదు, కానీ ఈ రోజు మాత్రం మన చేతిలోనే ఉంది. ఈ రోజును ప్రేమతో నింపుదాం, ఈ రోజును శాంతితో గడుపుదాం. ఎందుకంటే మనం వెళ్ళిపోయాక మన గుర్తుగా మిగిలేది మనమిచ్చిన ప్రేమ మాత్రమే.